Doctor గారు, మరి మన కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరూ కూడా తేనె వాడకం అనేది మొదలు పెట్టారు.
అయ్యా
కానీ తేనె వాళ్ళు వాడేది ఒరిజినల్ కాదో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు కూడా.
అవునమ్మా,
ఎందుకంటే మీరు చెప్పిన ప్రతి దాంట్లోని ఒరిజినల్ తేనె, ఒరిజినల్ తేనె అని చెప్తూ ఉంటారు.
అవును.
మరి ఒరిజినల్ తేనె వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది? ఒరిజినల్ తేనెని గుర్తుపట్టడం ఎలా? అసలు ఆశ్రమంలో ఎలాంటి తేనె వాడతారు? ఇలా చాలా రకాల ప్రశ్నలకి ఈరోజు మీరు సమాధానాలు చెప్పాలి.
అమృతం అనే పదం విన్నారా? మరి నేచర్ ఏదన్నా అమృతం అనేది ఉందంటే ఆ పదానికి అర్థం ఒక తేనె, మిగతావన్నీ మృతాలే. ఒరిజినల్ తేనెకి మరణం లేదండి, కొన్ని వేల సంవత్సరాలను అట్లాగే ఉంటుంది. అది మరణించటం కాదు, అందులో ఏది పడేసినా దాన్ని మరణింపజేయదు, చెడిపోనివ్వదు.
ఓకే.
ఒరిజినల్ తేనె అంటే ఎట్లా వస్తుందంటే, తేనెటీగలు పువ్వుల మీద వాలి మకరందాన్ని పిప్పొడి రేణువుల్ని తిన్న తర్వాత తేనెటీగ నోట్లో ఆ పిప్పొడి రేణువులు మకరందం జీర్ణం అవుతుంది. కొంత పొట్టలోకి వెళ్ళి పొట్టలో రసాలతో పిప్పొడి రేణువులు మకరందం జీర్ణం అవుతుంది. తేనెటీగ పొట్టలో తేనె తయారవుతుంది. ఎక్సెస్ కొంత అయిందనుకోండి పొట్టలో తేనె, తేనెటీగకు 2 పొట్టలు ఉంటాయి. సెకండ్ పొట్టలోకి వెళ్తుంది తేనె. సెకండ్ పొట్టలోకి వెళ్ళిన తేనెను తేనెటీగ భద్రపరచుకోవడం కోసం మైనపు గదులు కట్టుకుంటుంది. ఈ మైనపు గదిలో తొర్రలు ఉంటాయి కదా, ఆ తొర్రల్లో సెకండ్ పొట్టలోకి వచ్చిన తేనెను ఆ మైనపు గది నిండా నింపి ఆ గదిని ఎయిర్ టైట్ ప్యాకింగ్ మైనంతో చేసి క్లోజ్ చేసేస్తాయి. ఇలా సీలేసింది మైనంతో. సీలేసిన హని మరణం లేని హని. ఈ సీలేయక ముందు రోడ్డు మీద చెట్లు తొట్టలు కనపడినప్పుడు పిండేస్తారు, ఆ తేనెలో తేమ ఉండి అవి చెడిపోతాయి.
త్వరగా పాడైపోతుంది.
కానీ ఇక్కడ కరెక్ట్గా సీలేసాక తీస్తే అది స్వచ్ఛమైన తేనె. ఇలా తీసిన తేనెని ఎండ పెట్టేసి వారం 10 రోజులు బాటిల్లో వేసి ఇచ్చేస్తారు. ఇలా చేస్తే ఇది ఒరిజినల్ తేనె.
ఓకే.
మనం వాడే తేనె 30 సంవత్సరాల నుంచి, నేను 93 నుంచి ప్రచారం చేసేటప్పుడు మా పక్క ఊరు అబ్బాయి ఇలా ఒరిజినల్ తేనె ఇవ్వటం మా దగ్గరికి తీసుకొచ్చి మాకు అలవాటు చేశారు.
ఓకే.
అలా నిజాయితీగా స్వచ్ఛమైన తేనె ఇవ్వటం అలవాటు చేశాం. 30 ఏళ్ళ నుంచి అట్లా తీసి ఎండబెట్టి అట్లా ఇస్తారు. ఎన్ని సంవత్సరాలు నా తేనెక చెడిపోవటం, రంగు మారటం ఉండదు.
ఏమవ్వదు.
మార్కెట్లో కొనుక్కునే తేనె సీసాలన్నింటిలో పైపుల్లో వేడి చేస్తారు, ఎందుకంటే వేల మంది దగ్గర కొంటారు కాబట్టి తేమ ఉంటాయి కొన్ని, కలర్ ఫ్లేవర్ ప్రిజర్వేటివ్ వేస్తారు. అలా బయటది ఉంటుంది, ఇది అట్లా ఉండదు. అందుకని ఇది ఒరిజినల్ తేనె అంటాం దీన్ని. మన ఫాలోవర్స్కి ఉపవాసాలకు కూడా ఆశ్రమంలో ఉన్నప్పుడు ఈ తేనె తెచ్చేసి వారి క్యానుల్లో మనకిస్తారు. వీళ్ళకి ఒక్కొక్కటి పావు లీటర్ బాటిల్లో పోసేసి సాధకులకి ఇచ్చేస్తాం. ఏ రోజుకి ఆ రోజు ఒక పావు లీటర్ ఫాస్టింగ్లో ఈ తేనె స్వచ్ఛమైన తేనె వాడతారు.
ఓకే.
ఇప్పుడు మన ఆశ్రమంలోకి క్యాన్లతో పాటు తేనె పంపుతారు లూజ్గా. మనం దాన్ని పెద్ద స్టెయిన్లెస్ స్టీల్ డ్రమ్స్లో పోసేసేస్తాం. ఫ్రెష్గా తీసింది కాబట్టి అట్లా నిలవ ఉంచితే ఒక 5-6 రోజులకు నురుగు వచ్చేస్తుంది. పైన చూడండి, ఆ స్టెయిన్లెస్ స్టీల్ డ్రమ్స్లో మూత తీసేసి ఆ నురుగు తెట్టంతా తీసేస్తాం. కొన్ని గ్యాసెస్ రిలీజ్ అవుతుంటాయి అన్నమాట. అట్లా తీసేసాక దాని నుంచి మనం ఒక 5-6 రోజులు వారం తర్వాత అవన్నీ క్లియర్ చేసేసుకుని స్వచ్ఛమైన తేనెను అట్లా డ్రమ్స్లో నుంచి తేనె ఫిల్లింగ్ చేయడానికి పావు లీటర్ బాటిల్ అట్లా ఫిల్లింగ్ చేసేసి ఎవరు ఫాస్టింగ్లో ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అంతా డైనింగ్ హాల్కి వచ్చేస్తాయి.
అందుకని వాళ్ళకి అక్కడ ఐడెంటిటీ కార్డు పెట్టిన వెంటనే వాళ్ళకి ఫాస్టింగ్ ఉందని అక్కడ చూపిస్తుంది. ఐడెంటిటీ కార్డు చూపించిన వాళ్ళకి స్కాన్ చేసేసుకుని పావు లీటర్ బాటిల్ ఇచ్చేస్తారు, నిమ్మకాయలు ఇచ్చేస్తారు.
ఓకే.
ఇట్లా ఫాస్టింగ్లో తేనెను అందిస్తూ ఉంటాం అనమాట. ఇంకెక్కడ తడి తగలటం కానీ ఇక దీన్ని ఏమి మనం ప్రాసెస్ చేయటం ఉండదు, చక్కగా ఎండబెట్టి వచ్చేసింది కాబట్టి అట్లా వాడేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే బయట ఎక్కడ 99.99% మంచి తేనె దొరకదు. దేనైనా కనిపెట్టచ్చు కానీ తేనె కల్తీ కనిపెట్టడం కొద్దిగా కష్టం. అందుకని సహజంగా తెలియదు కాబట్టి మామూలుగా ఎక్కువ మందికి పాపం ఏది దొరికితే తాగేస్తుంటారు.
అవును,
ఇక్కడ తాగిన తర్వాత కానీ ఇన్నాళ్ళు తాగింది మన కల్తీ, ఇది ఒరిజినల్ తేనె, అసలు టేస్ట్ అప్పుడు కానీ తెలియదు అన్నమాట అది.
అర్థమవుతుంది. ఓకే.